Hello viewers, DMS ట్యుటోరియల్కు స్వాగతం. ఈ వీడియో ద్వారా పదార్థాలు, లోహాలు మరియు అలోహాలు అనే పాఠ్యాంశం నుండి 30 ఇంపార్టెంట్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ను ఇవ్వడం జరిగింది. ప్రశ్న స్వరూపాన్ని బట్టి 5 నుంచి 10 సెకండ్ల టైం ఇస్తున్నాము. ఫాస్ట్గా ఆన్సర్ను గెస్ చేసి కామెంట్ బాక్స్లో ఎంటర్ చేయండి. అలాగే మా ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ను ఎంచుకోండి. దీని ద్వారా మేము పంపే మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా తెలియజేయబడతాయి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మొదటి ప్రశ్న, పలుచని రేకులుగా మార్చగలిగే లోహ ధర్మాన్ని ఈ విధంగా అంటారు. ఏ తాంతవత, బి స్తరణీయత, సి ద్వితి గుణం, డి ధ్వని గుణం. ఫాస్ట్గా ఆన్సర్ని గెస్ చేయండి friends. The correct answer B స్తరణీయత. రెండో ప్రశ్న, కింది వాటిలో స్తరణీయత ధర్మం ప్రదర్శించినది? ఏ ఇనుము, బి బొగ్గు, సి రాగితీగ, D aluminium. The correct answer B బొగ్గు. కింది వాటిలో స్తరణీయత గల పదార్థం? ఏ పెన్సిల్ లెడ్, బి బొగ్గు, సి గంధకం, D copper. The correct answer D copper. నాలుగో ప్రశ్న, కింది వాటిలో అధమ వాహకం కానిది? ఏ ఇనుపు గడ్డి, బి రాగి తీగ, సి మేకు, డి పైవన్నీ. The correct answer D పైవన్నీ. ఐదో ప్రశ్న, కింది వాటిలో ఉత్తమ వాహకం కానిది? ఏ గంధకం, బి రాగితీగ, సి అల్యూమినియం, డి ఇనుప మేకు. The correct answer ఏ గంధకం. ఆరో ప్రశ్న, తీగలుగా సాగదీయగల లోహపు గుణాన్ని ఈ విధంగా అంటారు. ఏ స్తరణీయత, బి తాంతవత, సి ద్వితిగుణం, డి దృఢత్వం. The correct answer B తాంతవత.
ఏడో ప్రశ్న, లోహాల ద్వితిగుణం అనగా? ఏ లోహాలు మెరుపును కలిగి ఉండడం, బి అలోహాలు మెరుపును కలిగి ఉండడం, సి లోహాలు కాంతిహీనంగా ఉండడం, డి పైవన్నీ. The correct answer ఏ లోహాలు మెరుపును కలిగి ఉండడం. ఎనిమిదో ప్రశ్న, అలోహాలకు సంబంధించి క్రింది వాటిలో సరైనది. ఏ ఇవి ధ్వనిని ఉత్పత్తి చేయవు, బి ఇవి మెరుపును కలిగి ఉండవు, సి ఇవి ఉష్ణ విద్యుత్ అధమవాహకాలు, డి పైవన్నీ. The correct answer D పైవన్నీ. తొమ్మిదో ప్రశ్న, దృఢత్వం, ద్వితిగుణం, స్తరణీయత, తాంతవత, ధ్వని గుణం మొదలైన వాటిని కలిగి ఉండేవి. ఏ అలోహాలు, బి లోహాలు, సి పై రెండు, డి ఏది కాదు. The correct answer B లోహాలు. ప్రశ్న, అలోహాలకు ఉదాహరణలు. A sulphur, B carbon, C oxygen, D పైవన్నీ. ఫ్రెండ్స్, మా ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. The correct answer D పైవన్నీ. 11వ ప్రశ్న, కింది వాటిలో మెత్తగా ఉండి చాకుతో సులువుగా కోయగలిగే లోహం? A sodium, B potassium, C పై రెండు, డి ఏది కాదు. The correct answer A sodium. 12వ ప్రశ్న, ద్రవరూపంలో లభించే ఒకే ఒక లోహం? A potassium, B germanium, C calcium, D పాదరసం. The correct answer D పాదరసం. ప్రశ్న, లోహాలు గాలిలోని ఆక్సిజన్తో చర్య జరపడం వల్ల ఏర్పడేది? ఏ అలోహ ఆక్సైడ్లు, బి లోహ ఆక్సైడ్లు, సి పై రెండు, డి ఏది కాదు. The correct answer B లోహ ఆక్సైడ్. 14వ ప్రశ్న, సాధారణంగా లోహ ఆక్సైడ్లు కింది స్వభావాన్ని కలిగి ఉంటాయి. ఏ క్షార, బి ఆమ్ల, సి పై రెండు, డి ఏది కాదు. The correct answer ఏ క్షార.
15వ ప్రశ్న, రాగి పాత్ర ఎక్కువసేపు తేమ గాలికి గురైనప్పుడు దానిపై మెరవని ఆకుపచ్చ పూత ఏర్పడుతుంది. ఆ ఆకుపచ్చ పదార్థంలో ఉండే రసాయనం? A copper hydroxide, B copper carbonate, C పై రెండింటి మిశ్రమం, D copper sulphate. The correct answer C పై రెండింటి మిశ్రమం. 16వ ప్రశ్న, ఆక్సిజన్తో అలోహాల చర్య పరీక్షించడానికి కొద్దిగా సల్ఫర్ను కింది స్పూన్లో తీసుకొని వేడి చేస్తారు. A dessert spoon, B serving spoon, C salad spoon, D deflagrating spoon. The correct answer D deflagrating spoon. 17వ ప్రశ్న, కింది సమీకరణాన్ని పూరించండి. 2Cu plus H2O plus CO2 plus O2 gives rise to A copper hydroxide plus carbon dioxide, B copper hydroxide plus carbon monoxide, C copper hydroxide plus copper carbonate, D copper carbonate plus copper oxide. The correct answer C copper hydroxide plus copper carbonate. ఎనిమిదో ప్రశ్న, మెగ్నీషియం రిబ్బన్ను మండించడం వల్ల ఏర్పడిన బూడిదను నీటిలో కరిగించి దానిని లిట్మస్ పేపర్లతో పరీక్షిస్తే లిట్మస్ పేపర్లో వచ్చే మార్పు? ఏ ఎరుపు లిట్మస్ నీలుగా మారును, బి నీలి లిట్మస్ ఎరుపుగా మారును, సి నీలి లిట్మస్లో ఏ మార్పు ఉండదు, డి ఏది కాదు. The correct answer ఎర్ర లిట్మస్ నీలుగా మారును. 19వ ప్రశ్న, సల్ఫర్ ఆక్సిజన్తో చర్య వల్ల సల్ఫర్ డయాక్సైడ్ ఏర్పడును. ఈ సల్ఫర్ డయాక్సైడ్ను నీటిలో కరిగించడం వల్ల ఏర్పడే పదార్థం? ఏ సల్ఫ్యూరిక్ ఆమ్లం, B sulphur monoxide, C sulphur hydroxide, D sulphurous ఆమ్లం. డి సల్ఫ్యూరస్ ఆమ్లం. 20 ప్రశ్న, క్రింది వాటిలో అధిక చర్యాశీలత గల లోహం? A sodium, B calcium, C magnesium, D ఇనుము. The correct answer A sodium.
21వ ప్రశ్న, కిరోసిన్లో నిల్వ ఉంచే లోహం? A sodium, B phosphorus, C పై రెండు, డి ఏది కాదు. The correct answer A sodium. 22వ ప్రశ్న, గాలి తగలగానే మండే స్వభావం గల మూలకం? A sodium, B potassium, C strontium, D phosphorus. The correct answer D phosphorus. 23వ ప్రశ్న, సాధారణంగా అలోహాలు కింది స్వభావాన్ని కలిగి ఉంటాయి. ఏ ఆమ్ల, బి క్షార, సి తటస్థ, డి ఏది కాదు. ఆన్సర్ ఏ ఆమ్ల. నాలుగో ప్రశ్న, అధిక చర్యశీలత గల అలోహం? A phosphorus, B sulphur, C strontium, D గంధకం. ఏ ఫాస్ఫరస్. 25 ప్రశ్న, నీటిలో నిల్వ ఉంచే అలోహం? A potassium, B sulphur, C phosphorus, D ఏది కాదు. The correct answer C phosphorus. 26వ ప్రశ్న, లోహాలు ఆమ్లాలతో చర్య జరిపినప్పుడు టప్పుమనే శబ్దంతో వెలువడే వాయువు? A oxygen, B hydrogen, C nitrogen, D argon. The correct answer B hydrogen. 27వ ప్రశ్న, లోహాలు సోడియం హైడ్రాక్సైడ్తో చర్య జరిపి కింది వాయువును విడుదల చేస్తాయి. A nitrogen, B carbon dioxide, C oxygen, D hydrogen. The correct answer D hydrogen. 28వ ప్రశ్న, కింది వాటిలో సరైనది? ఏ అన్ని లోహాలు తాంతువతను కలిగి ఉంటాయి, బి అలోహాలన్నీ తాంతువతను కలిగి ఉంటాయి, సి సాధారణంగా లోహాలు తాంతువతను కలిగి ఉంటాయి, డి కొన్ని అలోహాలు తాంతువతను కలిగి ఉంటాయి. The correct answer C సాధారణంగా లోహాలు తాంతువతను కలిగి ఉంటాయి.
29వ ప్రశ్న, కింది వాటిలో సరికానిది. ఏ ఎక్కువ చర్యశీలత గల లోహం తక్కువ చర్యశీలత గల లోహాన్ని స్థానభ్రంశం చెందిస్తుంది. బి రాగి ఇనుము కంటే జింకు ఎక్కువ చర్యశీలత గల లోహం. సి జింకు కాపర్ సల్ఫేట్తో చర్య జరిపి జింక్ సల్ఫేట్ ఏర్పరచును. డి తక్కువ చర్యశీలత గల లోహం ఎక్కువ చర్యశీలత గల లోహాన్ని స్థానభ్రంశం చెందిస్తుంది. కరెక్ట్ ఆన్సర్ డి తక్కువ చర్యశీలత గల లోహం ఎక్కువ చర్యశీలత గల లోహాన్ని స్థానభ్రంశం చెందిస్తుంది. 30వ ప్రశ్న, మూలకం అనగా? ఏ వేడి చేయడం ద్వారా లేదా విద్యుత్ విశ్లేషణ ద్వారా మరింత విచ్ఛిన్నం చేయగల పదార్థం. బి వేడి చేయడం ద్వారా లేదా విద్యుత్ విశ్లేషణ ద్వారా మరింత విచ్ఛిన్నం చేయలేని పదార్థం. సి పై రెండు. డి ఏది కాదు. The correct answer B వేడి చేయడం ద్వారా లేదా విద్యుత్ విశ్లేషణ ద్వారా మరింత విచ్ఛిన్నం చేయలేని పదార్థం. Thank you. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.